ఆకాశంలో ఎగిరే పక్షి వలె నన్ను నిలబెట్టాడు నా యేసయ్య. మనం దేవుని పని మీద దృష్టి పెట్టాలండి, దేవుని రాజ్య నిర్మాణం మీద దృష్టి పెట్టాలండి. రాకడ వస్తుందండి, పద్దాకలా ఇంకెంతకాలం అండి రాకడ వస్తుందండి. ఇంకా ఆత్మల మీద మనం మనసు పెట్టకపోతే, పరిచర్య మీద దృష్టి పెట్టకపోతే, ఆత్మల రక్షణ కొరకు పాటుపడకపోతే, ప్రేమించకపోతే, ప్రార్థించకపోతే, పరిచర్య చేయకపోతే ఇంకా ఏందండి? కాబట్టి నడుం కడదాం, సిద్ధపడదాం. కనీసం సేవకెళ్ళి చూస్తేనన్నా సమస్యలు పోతాయన్న ఆలోచనతోనన్నా చూడండి, మీకు దండం చేసుకుంటా. కనీసం ఇట్లా చేస్తే అట్ట పోయిద్దంటగా, అట్టయితే చూడండి అయ్యా అంటారుగా మనోళ్ళు. అబ్బాయి అన్నయ్య చెప్పాడుగా, సువార్త చెబితే దేవుని పని మీద మనసు పెడితే అప్పులు పోతాయని. శివదాం పాండయ్య ఇంటి చుట్టూ ఉన్న నాలుగేళ్ళకి జోదాం పాండి అనుకోనన్నా పోండి, అట్ట అనుకోనన్నా పోండి. కానీ నేను చెప్పింది అయితే వాక్య సత్యం. నెరవేరకపోతే అప్పుడు అడుగు, నెరవేరిద్దండి. భూమి ఆకాశములు గతించును కానీ నా మాటలు ఎప్పటికీ గతించు అన్నాడు నా యేసయ్య. ఈరోజు నడుం కడదాం, ఒక తీర్మానం చేద్దాం. ప్రత్యక్షత కలిగిన సంఘములో నా దేవుడు ఉంటాడు. నా దేవుడున్న సంఘములో పాతాళలోక ద్వారములు దాని ఎదుట రైట్. ప్రేమ కలిగిన సంఘములో ప్రేమకు మూలమైన నా యేసయ్య ఉంటాడు. ఆయన ఉన్న సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు నిలవనేరవు. మూడవది, సత్యమునకు స్తంభమైన సంఘం. ఇది తిమోతి పత్రికలో ఉంటది, ఇంటికి పోయి చూసుకోండి, ఇప్పుడు టైం లేదు, అయిపోయింది. సత్యమును స్తంభమైనటువంటి సంఘములో నా దేవుడు ఉంటాడు. ఎందుకంటే యేసు నేనే సత్యం అన్నాడు కాబట్టి. ఆ సత్యమునకు స్తంభము, సత్యం విషయంలో రోషము కలిగిన సంఘము, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలవ నేరవు. ఐక్యత కలిగిన సంఘంలో నా దేవుడు ఉంటాడు. సహవాసాన్ని ప్రేమించి ఐక్యతను ప్రేమించే సంఘంలో నా దేవుడు ఉంటాడు. ఎందుకంటే ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ ఆత్మ ఉంటాడు. ఆత్మయే ఐక్యత కలిగిస్తాడట. ఐక్యత కలిగి ఉన్న సంఘం. నాలుగు రకాలు చెప్పాను: ప్రత్యక్షత, ప్రేమ, సత్యం, నాలుగవది ఐక్యత. ఇప్పుడు అవసరం మనకి.